Welcome to Currency Kingdom. నేను మీ సురేష్ కుమార్. ఇక్కడ మీరు చూస్తున్నవి ఫేక్ కాయిన్ బయర్స్ పెట్టే ఫొటోస్ అండి. వీళ్ళు మనల్ని మోసం చేయడానికి ఏదో ఒక నెంబర్ అనేది ఇలా క్రియేట్ చేస్తారండి. ఆ నెంబర్ నుంచి వాళ్ళు మనకు మేము రియల్ కాయిన్ బయర్స్, మేము నిజంగా కాయిన్స్ కొంటామని మనకు వాళ్ళ ఫోటోలు పెట్టడం, వాళ్ళ ఫోన్ నెంబర్ ఇవ్వడం, ఏదో ఒక అడ్రస్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మనం ఆ అడ్రస్ని ఎంక్వైరీ చేసి చూస్తే అదంతా కూడా ఫేక్ అయి ఉంటుందండి. వాళ్ళు చెప్పే అడ్రస్లన్నీ కూడా, డోర్ నెంబర్లు అన్నీ కూడా మోసం అండి. ఏ ఒక్కటి కూడా వాళ్ళలో నిజం అనేది ఉండదు. మీరు ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎవరిదైనా నెంబర్ చూసినట్లయితే ఇక్కడ మీకు పైన కనిపిస్తుంది చూడండి వీడియోలో, అలాగే ఆ నెంబర్ అనేది ఉంటుందండి. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ పెట్టగానే వాళ్ళు వెంటనే రెస్పాండ్ అవుతారండి. అలా రెస్పాండ్ అయ్యి మేము రియల్ కాయిన్ బయర్స్, మా దగ్గర కాయిన్స్ ఉంటాయి అని వాళ్ళు ఇక్కడ ఈ ఈ ఈ పిక్లో మీరు చూస్తే వాళ్ళు పెట్టిన అడ్రస్ ఉందండి. నా ఫ్రెండ్స్ ఇంగ్లాండ్లో ఉన్నారు. వాళ్ళని ఎంక్వైరీ చేస్తే వాళ్ళు చెప్పింది ఏంటంటే ఈ అడ్రస్ అనేది ఫేకు, అక్కడ అలాంటిది ఏమీ లేదు, మిమ్మల్ని ఎవరో మోసం చేస్తున్నారు చూసుకోమని చెప్పారండి. అప్పుడు నేను అతనికి మీరు ఫేక్ అని నేను మెసేజ్ పెట్టడం జరిగింది. కానీ అతడు నేను రియల్లో, నేను చెప్పేది నిజం, నేను రియల్ కాయిన్ బయ్యర్ని, మీరు నాకు ఎంత అమౌంట్ అనేది వెయ్యాలి, వేస్తే మేము మీకు యాభై లక్షలు వేస్తామని వాళ్ళు మెసేజ్ పెట్టడం అనేది జరిగిందండి. నాకైతే వాళ్ళు యాభై లక్షలు కూడా కాదండి, నైంటీ క్రోర్స్ అని పెట్టాడు ఆయన. అంటే తొంభై కోట్లు. నా దగ్గర ఉన్న కాయిన్స్ నార్మల్ కాయిన్స్, కానీ అంటే కొన్ని రేర్ కాయిన్స్ ఉన్నాయి, కొన్ని స్కేర్ ఉన్నాయి, కానీ వాటికి అంత ధర అనేది రాదు. తొంభై కోట్లు వచ్చేంత కాస్ట్లీ కాయిన్స్ అయితే నా దగ్గర లేవండి. వాళ్ళు కావాలని మనల్ని మోసం చేయడానికి నైంటీ క్రోర్స్ వస్తాయని వాళ్ళు చెప్పారు. ఇక్కడ అతనితో నేను నేను చేసిన చాటింగ్ అనేది, నేను ఒక కాయిన్ బయ్యర్తో డైరెక్ట్గా చేసిన చాటింగ్ ఇది. ఇది నా ఫోన్లో ఎప్పటి నుంచో ఉండిపోయింది. నేను అంతకుముందు వేరే వేరే వాళ్ళతో కూడా చాటింగ్లు చేశాను. కొంతమందికి మనీ కూడా నేను కట్టానండి. అలా కట్టి నేను కూడా మోసపోవడం జరిగింది. అయితే ఇతనికి డబ్బులు కట్టదా కట్టడాలని అనుకున్నాను, కానీ నాకు ఇతను ఫేక్ అనిపించి కట్టలేదు. నేను అంతకుముందు ఇద్దరు ముగ్గురికి మనీ కట్టి మోసపోయాను. ఇక అలా ఎంతమంది చేతిలో మనం మోసపోతామని ఇతనికి నేను అసలు ఎటువంటి మనీ కట్టలేదండి. కానీ తర్వాత నేను వేరే వాళ్ళ ద్వారా తెలుసుకున్నది ఏంటంటే, ఈ నెంబర్ ఉన్న అతను చాలామందిని ఇలా మోసం చేసి వాళ్ళ దగ్గర డబ్బులు కట్టించుకుని తర్వాత నా ఫోన్ లిఫ్ట్ చేయకుండా తర్వాత నెంబర్ చేంజ్ చేసి అలా చేయటం అనేది జరిగిందండి. మీరెవరో కూడా దయచేసి ఇలాంటి వారిని నమ్మొద్దండి. వీళ్ళ ఫస్ట్ రిజిస్ట్రేషన్ ఫీజు కావాలని అడుగుతారు, తర్వాత మన అకౌంట్ నెంబరు Phone number, WhatsApp number, Aadhaar number ఇలాంటివి అడుగుతారండి. దయచేసి మీరు ఎవరూ కూడా ఎవరికి కూడా మన అకౌంట్ డీటెయిల్స్ కానీ, ఇంకా మన ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, ఫోన్ నెంబర్ కానీ ఏవి కూడా చెప్పవలసిన అవసరం లేదు. వాళ్ళు నిజంగా రియల్ కాయిన్ బయర్స్ అయితే, కొనేవాళ్ళు అయితే వాళ్ళు ఫోన్ చేసి మీ దగ్గరికన్నా రావాలి, లేదా మీకు దగ్గరలో సరౌండింగ్లో కన్వీనియంట్గా ఉన్న ప్లేస్కి వచ్చి మీ దగ్గర ఉన్న కాయిన్స్ని వాళ్ళు చూసి మీకు మీకు వాళ్ళకి ఇష్టమైతే మీ దగ్గర ఉన్న కాయిన్స్ని వాళ్ళకి అమ్మటానికైతే అవకాశం అనేది ఉంటుందండి. మనలో చాలామంది దగ్గర ఉండేవి కామన్ కాయిన్సేనండి. ఇక ఎక్కడో కొంతమంది దగ్గర మాత్రం రేర్ కాయిన్స్, స్కేర్ కాయిన్స్ ఉంటాయండి. అలాంటి నాణ్యాలు మాత్రమే విలువైనవి అండి. ప్రస్తుతానికి మన సర్క్యులేషన్లో ఉన్న కాయిన్లో nineteen ninety one Noida mint coin costly coin అండి. Nineteen ninety eight Hyderabad mint coin costly coin అండి. Chhatrapati Shivaji coin two rupees coin Hyderabad mint coin, ఇది ఇప్పట్లో ఇప్పుడిప్పుడే ధర పెరుగుతున్న కాయిన్ అండి. ఇలాంటి కాయిన్స్ అనేవి ధర ఎక్కువ ఉంటాయండి. నేను మీకు నా వీడియోలో డైలీ కొన్ని కొన్ని కాయిన్స్ గురించి చెప్తూ ఉంటాను. ఆ కాయిన్స్ మీ ఎవరి దగ్గరైనా ఉంటే నాకు వాట్సాప్ చేయండి. ముందు మీ దగ్గర ఉన్న రేర్ కాయిన్స్, స్కేర్ కాయిన్స్ అనేవి సేల్ అవుతాయండి. నార్మల్ కాయిన్స్ని మనం నిదానంగా త్వర తర్వాత తర్వాత సేల్ చేసుకుందామండి. మీ దగ్గర ఉన్న కాయిన్స్ అన్నింటినీ కూడా మీరు జాగ్రత్తగా భద్రపరచుకొని ఉంచండి. అతను ఇక్కడ ఈ వీడియోలో నా దగ్గర నేను ఎంతమంది కాయిన్స్ అమ్మాను, వీళ్ళందరూ కూడా వాళ్ళ దగ్గర వాళ్ళ డబ్బుని రిసీవ్ చేసుకున్నారని ఫేక్ వాట్సాప్ ఒకటి క్రియేట్ చేసి మనకు పెట్టాడండి. ఇదంతా కూడా ఫేక్ అండి. ఇతనికి సపోర్టింగ్గా అప్పుడు ఒక కేరళ అతను, తమిళనాడు అతను నాకు కాల్ చేయడం జరిగిందని నాకు వాట్సాప్ మెసేజ్ పెట్టాడు. ఆ మెసేజ్లు అన్నీ డిలీట్ అయిపోయినాయి. ఆయన ఏం చెప్తాడంటే, మేము వీళ్ళ దగ్గర మనీ రిసీవ్ చేసుకున్నాం, మీరు ఇతనికి రిజిస్ట్రేషన్ ఫీజు ఇంకా మీకు మీ అకౌంట్లో మనీ వేయడానికి ఒక ట్వంటీ థౌజండ్ పే చేయాలి. నిజంగా మీరు ఇలా పే చేస్తే మీకు మనీ వస్తాయి అని అతను ఇంగ్లీష్లో మెసేజ్ టైప్ చేసి పెట్టాడండి. కానీ నేను అతన్ని నమ్మలేదు. నమ్మకపోవడమే మంచిదైంది. నమ్మితే నేను కూడా మోసపోయేవాడిని. ఇలా అతనితో చేసిన చాటింగ్ అంతా ఎలా ఉందండి. మీరు ఎవరైనా సరే యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఎవరితోనైనా చాటింగ్ చేస్తే ఫస్ట్ ఫస్ట్ వాళ్ళు మీ దగ్గర కాయిన్స్ పెట్టమంటారు. ఆ కాయిన్స్ నార్మల్ కాయిన్స్ అయినా ఎలాంటి కాయిన్స్ అయినా వాళ్ళు మీ కాయిన్స్కి తొంభై కోట్లు వస్తాయి, వంద కోట్లు వస్తాయని అబద్ధాలు చెప్తారండి. ఇక్కడ మీరు చూస్తున్నది వాళ్ళు ఒక రిజిస్ట్రేషన్ ఫామ్ లాగా మనకు చూపిస్తారండి.
అది ఎప్పటి నుంచో బాగా ఫేమస్లా ఉన్నదని, దానికి వాళ్ళు ఇలాగ మనకి ఆన్లైన్ గ్యారంటీ అనే ఒక ఫామ్ను కూడా పంపించడం జరుగుతుందండి. ఇంక ఇదే ఫామ్ కాకుండా దీంతోపాటు ఇంకో ఫామ్ కూడా ఉంటుందండి, రిజిస్ట్రేషన్ ఫామ్ అని ఉంటుంది. వాళ్ళకి మన నేము, అడ్రస్ అన్నీ చెప్తాం కండి. వాళ్ళు మన అడ్రస్తో మన నేమ్తో ఒక ఫామ్ని క్రియేట్ చేయడం జరుగుతుందండి. దానిపైన వాళ్ళు మనకి ఎంత అమౌంట్ ఇస్తున్నట్టు టైప్ చేసి దానిపైన ఒక స్టాంప్ కూడా వేసి మనకు చూపిస్తారండి. అలా చూసిన వెంటనే మనలో ఎవరికైనా సరే సాధారణమైన మనుషులం కాబట్టి మనం త్వరగా ఎడిక్ట్ అవుతాం. ఎడిక్ట్ అయ్యి మనకి ఇంత డబ్బులు వస్తాయి అనుకునే ఆనందంలో వాళ్ళు రిజిస్ట్రేషన్ ఫీజు కట్టమంటే కడతాం. ఇంకా కట్టిన తర్వాత ప్రాసెసింగ్కి మనీ అడిగినా ఇస్తాం. ఇతనైతే నాకు నాతో చాటింగ్ చేస్తున్నప్పుడు అతని ఐడి ప్రూఫ్ అని ఇలా ఒక ఫేక్ ఐడి కార్డు కూడా పెట్టడం జరిగిందండి. ఇతను పెట్టిన ఐడి కార్డు అయితే ఫేక్ ఐడి కార్డు అండి, ఇది నిజం కాదండి. కానీ అతను ప్రజల్ని మోసం చేయడానికి ఇలా ఒక ఫేక్ ఐడి కార్డుని క్రియేట్ చేసి ఆ ఫేక్ ఐడి కార్డుని అందరికీ కూడా సెండ్ చేయడం జరుగుతుందండి. మనం ఆ ఐడి కార్డు చూడగానే ఇతను నిజమైన అతను అనుకుని మోసపోతామండి. అతను ఫేక్ అండి. నాతో ఫస్ట్ చాట్ చాట్ చేసినప్పుడు అతని నేము మహమ్మద్ అని చెప్పాడండి. నేను who are you అని మెసేజ్ చేయడం జరిగింది. అతను అతని name I am Mohammed coin buyer అని పెట్టాడండి. నేను అతను రియల్ కాయిన్ బయర్ ఏమో అనుకుని నాకు తెలియక నా దగ్గర ఉన్న కాయిన్స్ ఫోటోలు పెట్టానండి. తర్వాత అతను నైంటీ క్రోర్స్ వస్తాయని చెప్పారండి. ఆ తర్వాత నా Aadhaar card, PAN card, phone number ఇవన్నీ పెట్టడం జరిగింది. ఆ తర్వాత అతను నన్ను రిజిస్ట్రేషన్ ఫీజు అమౌంట్ కట్టమన్నారు. నేను కట్టలేదండి. అయితే వీళ్ళు మనకి వాట్సాప్ కాల్ కూడా చేస్తారండి ఎక్కువ. నార్మల్ కాల్ అయితే వీళ్ళు చేయ చేయరండి. వీళ్ళు చేసేది వాట్సాప్ కాల్ అనేది చేస్తారు. అలా వాట్సాప్ కాల్ చేసినప్పుడు దాన్ని మనం రికార్డ్ చేయడానికి అయితే అవకాశం అనేది ఉండదండి. ఇలాగ వీళ్ళు ఎవరికైనా వాట్సాప్ నెంబర్ నుంచి వాట్సాప్ కాలే చేస్తారు. ఆ నెంబర్కి మళ్ళీ మనం తిరిగి నార్మల్ కాల్ చేయడానికి ఉండదండి. అంటే వీళ్ళందరూ కూడా ఫేక్ అండి. ఫేక్ వాళ్ళు మాత్రమే అలాంటి పనులు చేస్తారు. రియల్ అయితే వాళ్ళ నెంబర్ ఎప్పుడు కూడా పనిచేస్తుందండి. నేను ఇలా నార్మల్ కాయిన్స్ పిక్చర్స్, కొన్ని రేర్ కాయిన్స్ పిక్చర్స్ అనేవి పెట్టడం జరిగిందండి. అతను దానికి సమాధానంగా నైంటీ క్రోర్స్ వస్తాయని చెప్పాడండి. నేనైతే అది పూర్తిగా నమ్మలేదు కానీ పూర్తిగా నమ్మలేదు కానీ అసలు ఏం జరుగుద్దో అన్నట్టు చూస్తూ ఉన్నాను.
ఎందుకంటే ఆల్రెడీ అంతకుముందు ఇద్దరు ముగ్గురికి అలాగే డబ్బులు కట్టి మోసపోయాం కాబట్టి ఇతను కూడా ఫేక్ అనే నమ్మకం నాలో అప్పుడు వచ్చిందండి. రియల్ కాయిన్ బయర్స్ అయితే అలా చేయరండి. వాళ్ళు ఫస్ట్ మన దగ్గర ఉన్న కాయిన్స్ ఏంటి, వాటి మింట్ ఏంటి, అదంతా చూడాలని చూడాలని చెప్తారండి. వీళ్ళు మాత్రం ఫేక్ కాబట్టి మీరు ఏ కాయిన్లు పెట్టినా సరే వాళ్ళు మీకు one crore, two crores, ten crores వస్తాయని అబద్ధాలు చెప్తారండి. ఇలాంటి వారిని దయచేసి నమ్మకండి. వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఫీజు కానీ ఇంకా వేరే దేనికి కూడా మీరు ఎలాంటి అమౌంట్ కట్టే పని లేదండి. నాకు కాల్ చేసిన వాళ్ళు చాలామంది ఇలాంటి వారికి డబ్బులు కట్టి మోసపోయిన వాళ్ళేనండి. దయచేసి మీరు ఎవరు ఇలాంటి వారికి డబ్బులు కట్టొద్దండి. మీకు ఏదైనా కాయిన్స్ గురించి ఇన్ఫర్మేషన్ ఉంటే మీకు కావలసిన ఇన్ఫర్మేషన్ అంతా నేను చెప్తానండి. మీ దగ్గర ఉన్న కాయిన్లు మేము చెప్పిన రేటుకి మీకు ఇష్టమైతే ఇవ్వండి. మేము చెప్పిన రేటు కన్నా ఎక్కడైనా వేరే వాళ్ళు ఎక్కువ మనీ మీకు ఇస్తే మీ దగ్గర ఉన్న కాయిన్స్ని వాళ్ళకి అమ్మొచ్చు.